హాయ్ ఫ్రెండ్స్, మేమైతే హెరిటేజ్ కోడ్ని ఆర్డర్ చేసుకుంటాము. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ కంటైనర్స్లో కోడ్ని స్టోర్ చేయొచ్చు, కానీ క్రిస్టల్ సాల్ట్ని అయితే స్టోర్ చేయకూడదు. నేనైతే గ్లాస్ కంటైనర్స్ యూస్ చేసేదాన్ని. క్రిస్టల్ సాల్ట్ని ప్లాస్టిక్ కంటైనర్స్లో యూస్ చేయడం వల్ల కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయంట. అందుకని చెప్పేసి నేను గ్లాస్ జార్ యూస్ చేసేదాన్ని. మా చిన్నోడి కోసం డాబర్ హనీ వాడేవాళ్ళం. ఆ హనీ అయితే గ్లాస్ జార్లో వచ్చేది. హనీ అయిపోయిన తర్వాత సాల్ట్ కోసం ఆ బాటిల్స్ని యూస్ చేసుకునేదాన్ని. మా అత్తగారు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, మా అత్తగారు వచ్చినప్పుడు అన్నిటినీ ప్లాస్టిక్ కంటైనర్స్లోకి మారుస్తారు. గ్లాస్ బాటిల్స్, గాజు బాటిల్స్, ఇలాంటి గాజు బాటిల్స్ అన్నీ తీసుకెళ్ళిపోతారనమాట. ప్రజెంట్ అయితే ఈ బ్లాక్ కలర్ ఈ చిన్న గాజు బాటిల్స్ నా దగ్గర రెండే ఉన్నాయి. టప్పర్ వేర్లో కూడా పైన టప్పర్ వేర్ క్యాప్ వచ్చింది, గ్లాస్ కంటైనర్ వచ్చింది. అది కోరియాండర్ ఇంకా కోకోనట్కి అయితే వాడుకునేదాన్ని. అన్ని అవి కూడా తీసుకెళ్ళిపోయారనమాట. ఒక విషయం అయితే నాకు అర్థం కాలేదు, పిల్లలు ఉన్న ఫ్యామిలీకి ఇలాంటివి వాళ్ళకి అవసరం అవుతాయా, లేదంటే ఇద్దరు పీపుల్ ఓల్డ్, అది కూడా ఓల్డ్ పీపుల్కి అవసరం అవుతాయా? ఇప్పట్లో చాలామంది పిల్లల కోసం సాక్రిఫైసులు చేస్తున్నారు. కానీ కొంతమంది అయితే పిల్లలకి కూడా ఏమీ లేకోకుండా అన్నీ వాళ్ళకే కావాలనుకుంటున్నారు. పిల్లలు ఉండేటప్పుడు ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. మళ్ళీ కొనివ్వమంటే మళ్ళీ గొడవలు అవుతాయి. ఇలాంటివి ఎందుకు చేస్తారో అర్థం కాదు. ఇలాంటివి అయితే ఒక్కొక్కటిగా చూసి నాకైతే చిరాకు వస్తుంది, ఇలా కూడా ఉంటారా మనుషులు అని. ఆన్సిస్ట్రియల్ ప్రాపర్టీ నుంచి వచ్చిన మనీ కూడా వాళ్ళే యూస్ చేసుకుంటున్నారు, మళ్ళీ ఇలా చేస్తారు. ఇలాంటివి చేస్తే ఎవరికైనా ఎలా ఉంటుంది? Thank you for watching my video.